నా పేరు సరిత అండి. నేను ఒక విషయం మాత్రం చెప్పదలుచుకున్నాను. మా అంబేద్కర్ గారు ఏం చెప్పారంటే, ఇంటర్ కాస్ట్ మ్యారేజెస్ జరగడం వల్ల సొసైటీలో ఈ తారతమ్యాలు అనేవి తగ్గుతాయి అని చెప్పారు. కానీ దానికి నేనే ఉదాహరణ. నేను బ్రాహ్మణ్ అండి, మా హస్బెండ్ ఎస్సీ మాల కమ్యూనిటీ. కానీ నేను ఎస్సీగా మీరు ఎదుర్కొన్నారో లేదో తెలియదు, కానీ నేను మాత్రం అంటరానితనాన్ని చాలా బ్రహ్మాండంగా ఎదుర్కొన్నానండి. <laughs> ఎందుకంటే మాది ఇబ్రహీంపట్నం దగ్గర, అక్కడి నుంచి ఐదు కిలోమీటర్లు ఆగపల్లి గ్రామం అండి. పెళ్ళైన తర్వాత రెండు సంవత్సరాలకి నేను అక్కడ చిన్న విద్యాలయాన్ని స్టార్ట్ చేశాను, ప్రైమరీ స్కూల్ అనమాట. అయితే నేను స్కూల్ పెట్టిన తర్వాత ఆ ఊర్లో పన్నెండు వందల కుటుంబాలు ఉన్నాయి. అందులో డెబ్భై శాతం బీసీలే ఉన్నారు, ఒక థర్టీ పర్సెంట్ ఎస్సీలు, అందులో ఏడు కుటుంబాలు మాత్రమే ఎస్సీ మాల కుటుంబాలు అనమాట. అయితే నేను ప్రతి ఇంటికి పిల్లల కోసం వెళ్ళేదాన్ని. వాళ్ళు నన్ను చూసే చూపండి, నేను పుట్టి పెరిగింది బ్రాహ్మణ్గా కాబట్టి నేను మొదటిసారి అప్పుడు ఫేస్ చేశానమాట. ఏంటి ఈ చూపు, ఏంటి అసలు నువ్వు మా ఇంట్లోకి అడుగు పెడతావా అన్నట్టు చూసేవాళ్ళు. ఇట్లా ఒక రకంగా నాకు అప్పుడు అర్థమైందండి, ఏంటి అసలు ఇది, ఎస్సీలు అంటే ఇంత దారుణంగా ట్రీట్ చేస్తారా అని. మంచినీళ్ళు ఇవ్వడానికి కూడా హెసిటేట్ చేసేవాళ్ళు. ఆ రకంగా నేను పెట్టిన స్కూల్లో రెండు సంవత్సరాల వరకు మా ఊళ్ళో నుంచి ఒక చిన్న ఒక్క పిల్లాడు కూడా రాలేదండి. నాకు వేరే ఊళ్ళ నుంచి బస్సులలో వచ్చారు పిల్లలు. ఫస్ట్ ఇయర్లో ఎనభై మంది వచ్చారు. తర్వాత రెండు సంవత్సరాలు నన్ను పరీక్ష పెట్టి చూసి నా నా చదువు నా అంటే చూసిన తర్వాత, డెవలప్మెంట్ చూసిన తర్వాత అప్పుడు ఒక్కరు ఇద్దరు మొదలు పెట్టారనమాట రావడం. అంటే మేము ఎస్సీలమన్న విషయం బయట వాళ్ళకి తెలియదు కదా, చుట్టుపక్కల గ్రామాల వాళ్ళు వచ్చేవాళ్ళు. కానీ మా ఊరి వాళ్ళు మాత్రం రా వాళ్ళ పిల్లల్ని జాయిన్ చేయడానికి ఎట్టి పరిస్థితుల్లోనూ ఒప్పుకోలేదు. ఎందుకంటే ఎస్సీలు నడుపుతున్నారు స్కూల్ కాబట్టి మేము జాయిన్ చేయమనే మాటే డైరెక్ట్గా. ప్రతి సమ్మర్ హాలిడేస్లో స్కూల్ మూతపడిపోతుంది, ఎస్సీల స్కూల్కి ఎవరు వెళ్ళొద్దు అని నా వెనకాల ప్రచారం చేసేవాళ్ళు. ఈ రకంగా నేనే ఫేస్ చేశానండి. అంతేకాదు, మా పాప పేరు వెన్నెల అనమాట. మా హస్బెండ్ ఏంటంటే గద్దర్ గారి కూతురు పేరు పెట్టుకున్నారు. మా నాకు కొన్ని ఫోన్లు వచ్చాయి తెలిసిన వాళ్ళ ద్వారా. వాళ్ళు ఏమన్నారంటే, మీ అమ్మాయి పేరు వినీలా అని మార్చుకో, వెన్నెల అన్న పేరు చెప్తే మీ నువ్వు ఎస్సీ అని అందరికి తెలిసిపోతుంది అని చెప్పి నాకు ఆ సలహాలు కూడా వచ్చినాయండి. ఇట్లా ఉందండి పరిస్థితి. నేను బ్రా ఇంటర్ కాస్ట్ మ్యారేజ్ చేసుకోవడం వల్ల సొసైటీలో ఎలాంటి మార్పు రాదండి. ఎవరైతే అమ్మాయి ఎస్సీలను చేసుకుంటుందో ఆ అమ్మాయి ఎస్సీలుగా ఎస్సీగా మారిపోవాల్సిందే తప్ప వీళ్ళు మాత్రం హయ్యర్ కాస్ట్ వాళ్ళని వీళ్ళని కలుపుకోరండి. ఇది మాత్రం నేను ప్రత్యక్షంగా అనుభవించాను. ఈ ఒక్క ఎక్స్పీరియన్స్ని మీకు చెప్పదలుచుకున్నాను. ఇంకా చాలా ఉన్నాయి, కానీ ఇది ఒక చిన్న ఉదాహరణ.
కామెంట్ చేస్తారా మేడం?
జడ్జిమెంట్ మీద అంటే క్రిమి లేయర్, ఇప్పుడు హోమోజీనియస్ అంటున్నారండి. హోమోజీనియస్ క్లాస్ హెటరాజీనియస్ అని చెప్తున్నారు వాళ్ళు. ఎలా అవుతామండి? ఇప్పుడు నేను బ్రాహ్మణ్, నేను నన్ను హోమోజీనియస్ కింద లెక్క కట్టేశారు కదా, ఇది ఎగ్జాంపుల్ సరిపోదా? హెటరాజీనియస్ ఎలా అవుతుంది మరి? అలా అనుకున్నప్పుడు నేను బ్రాహ్మణ్ కాబట్టి నన్ను సపరేట్గా కౌంట్ చేయాలి కదా ఎస్సీని పెళ్లి చేసుకున్నప్పటికీ, కానీ నన్ను హోమోజీనియస్గానే మార్చేశారు కదా. ఇది ఒక ఎగ్జాంపుల్ సరిపోదా?
క్రిమి లేయర్ అంటున్నారండి. క్రిమి లేయర్ అంటే ఐఏఎస్, ఐపీఎస్ వాళ్ళ పిల్లలు ఒక్క ఇప్పుడు సార్ చెప్పినట్టుగా కింద ఒక చపరాసికి గవర్నమెంట్ జాబ్ ఉన్నంత మాత్రాన వాళ్ళ పిల్లలకి ఇంకా ఉద్యోగాలు అక్కర్లేదా? వాళ్ళు ఎలా బాగుపడతారు? క్రిమి లేయర్ పెట్టడం అనేది ఏంటంటే ఇది ఇది మనకి రిజర్వేషన్ అనేది ఇచ్చింది ఎందుకండి అంబేద్కర్ గారు? కేవలము ఈ అంటరానితనాన్ని రూపుమాపాలి అనే ఉద్దేశంతో ఏర్పాటు చేయబడింది, కానీ అది పావర్టీ గురించి కాదు కదా. It is not an anti poverty program. కాబట్టి దీని రిజర్వేషన్ని ఎందుకు క్రిమి లేయర్ దగ్గర తీసుకెళ్తున్నారు, దాన్ని ఎందుకు ఇంట్రడ్యూస్ చేస్తున్నారు అనే విషయాన్ని మనం అందరం కూడా జ- ఆలోచించాల్సిన విషయం. ఇక్కడ క్రిమి లేయర్ అనే ప్రసక్తి రాకూడదు. ఓబీసీలు వేరు, వాళ్ళకు ఉన్నదేంటి సొసైటీలో అన్- అంటరాంతనం అనేది వాళ్ళు ఫేస్ చేయట్లేదు కదా, మనమే కదా చేస్తున్నాము. మనకి క్రిమి లేయర్ని ఎలా వర్తింపజేస్తారు? ఈ విషయాన్ని కూడా మనం అందరం ఆలోచించాలి. ఇలాంటి అవకాశం ఇచ్చిన.